సీట్ వస్తే మాత్రం త్రీ మంత్స్లో వెళ్ళిపోతాయి.
సరే కనపడుతున్నాయి భవానీ.
చిల్లర చిల్లర వచ్చినాయా?
ఏ అలా ఐదు వందల లోట్లు.
ఒక పచ్చని తోటలో ఆ పెళ్లికి వచ్చిన గెస్ట్ ని రిసీవ్ చేసుకోవడానికి ఒక చిన్న రిసెప్షన్ ఏరియా.
ఓ చూడు.
అక్కడ ఇద్దరు అమ్మాయిలు, ఒకళ్ళు రోజ్ వాటర్ పోస్తారు, ఒకళ్ళు రోజ్ ఫ్లవర్ ఇస్తారు.
ఇగో ఏం కావాలి? మంచిగా ఉన్నాయి నోట్లు,
ఆ ఇద్దరు మీరే.
మంచిగా ఉన్నాయి. ఈ ఐదు వందలు నాయి,
వీడియో తీసినందుకు ఐదు వందలు.
ఈ ఐదు వందలు నాయి, ఓ వెయ్యి రూపాయలు మీది అక్కడ.
అవునంటే అవునను, కాదంటే కాదను.
Leadership qualities.
అది చిన్నగా
డిటెక్టివ్ ఫోన్ మనం ఫస్ట్ నుంచి అనుకున్నాం కవళిక.
అప్పుడే ప్రాణం అంతా నిలిచిపోయిందంటావా?
సరే కనపడుతున్నాయి భవానీ.
చిల్లర వచ్చినాయా?
ఏ అలా ఐదు వందల లోట్లు.
ఒక పచ్చని తోటలో ఆ పెళ్లికి వచ్చిన గెస్ట్ ని రిసీవ్ చేసుకోవడానికి ఒక చిన్న రిసెప్షన్ ఏరియా.
ఓ చూడు.
అక్కడ ఇద్దరు అమ్మాయిలు, ఒకళ్ళు రోజ్ వాటర్ పోస్తారు, ఒకళ్ళు రోజ్ ఫ్లవర్ ఇస్తారు.
ఇగో ఏం కావాలి? మంచిగా ఉన్నాయి నోట్లు,
ఆ ఇద్దరు మీరే.
మంచిగా ఉన్నాయి. ఈ ఐదు వందలు నాయి,
వీడియో తీసినందుకు ఐదు వందలు.
ఈ ఐదు వందలు నాయి.
ఏం కావట్లే, మంచిగా ఉన్నాయి.
ఏ వద్దమ్మా.
అమ్మో చీ,
వద్దమ్మా.
చీ చీ.
ఓ అలాంటి వీడియోనే ఒకటి చూసిన, గొంతులో నుంచి అతి కష్టంగా ఇటు తీశారమ్మా.
అమ్మో నోట్లో పెట్టుకోకూడదమ్మా.
ఆ, చిల్లర పైసలు
వద్దు.
ఓగు.
ఎక్కడన్నా కనపడ్డ దాచి పెట్టండి అవ్వో.
అవన్నీ గురుగులు వేయడమే కరెక్ట్.
ఆ, కదా. ఆ.
ఆఫ్ చేయనా? తీస్తూనే ఉండను.
ఆ, లెక్క పెట్టని.
ఆ?
మూడు వేల ఐదు వందలు వేసుకో.
అవునా?
పోయినసారి రెండు వేల ఐదు వందలు ఎంత అయినా.
మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు లెక్క.
ఆ.
దానికి ఇక సరే
ఆ?
లక్కీ గాడికి
చేతులు అది రబ్బర్ పెట్టిస్తే
రబ్బర్ కాదు, ఎట్టే కనపడేట రబ్బర్ పెడితే దగ్గరికి అయితే.
ఇట్ట పెడితే దాన్ని పట్టుకోవడం రాదుగా, ఇట్ట ఊపినా.
అట్లా అంటావా?
ఆఫ్ ఆఫ్ చేయవాలి, ఆఫ్ చేసి.
అబ్బో, తీసి పెడుతుంది అది.
నీయేనమ్మ డబ్బులు కింద పడిపోతున్నాయి. ఎంత నీ కలెక్షన్ ఎంత? రెండు నెలలు రెండు నెలలు మూడు వేల ఐదు వందలు.
ఏడు తిరిగాను తిరిగాను తిరిగాను.
అమ్మో పోతాయిలే చాలు.